అందరికీ నమస్కారం అండి. నా పేరు Nagaram Jayalalitha, మాది కాళహస్తి నియోజకవర్గం అండి. నేను మాజీ ఎంపీటీసీని. జగన్మోహన్ రెడ్డి సిద్ధం సిద్ధం అంటున్నావు, దేనికి సిద్ధం నువ్వు? ఆంధ్ర రాష్ట్రమంతా బ్యానర్లు వేసావు సిద్ధం సిద్ధం అని, దేనికి సిద్ధము? అది ఎవడబ్బ సొమ్మని వేసావు నువ్వు బ్యానర్లు? అది ప్రజల సొమ్మే కదా. ఇసుక దోపిడీకి సిద్ధమా? భూ కబ్జాలకు సిద్ధమా? దేనికి సిద్ధం నువ్వు? మద్యపాన నిషేధం అన్నావు, మద్యపాన నిషేధం సిద్ధమా? దేనికి సిద్ధం? ఎందుకు బ్యానర్లు వేసావు రాష్ట్రం అంతా? ప్రజల్ని ప్రజల్ని ఇబ్బందులు పెడుతున్నావు, కేసులు పెట్టిస్తున్నావు, ఎందుకు ఇలా చేస్తున్నావు నువ్వు? నీ నువ్వు సీఎంగా ఉండడానికి అస్సలు పనికిరావు. ఇక కాళహస్తి నియోజకవర్గానికి వస్తే మధుసూదన్ రెడ్డి అందరి ఎమ్మెల్యేల కన్నా వరస్ట్ ఫెలో. ఏం చేశాడు మధుసూదన్ రెడ్డి? భూ కబ్జాలు, ఇసుక మాఫియా, దొంగ కేసులు పెడుతున్నాడు, గుళ్ళో సొమ్మంతా దోచుకుంటున్నాడు. ఆ శివుడు మూడో కన్ను తెరిస్తే భస్మం అయిపోతాడు సింహ మధుసూదన్ రెడ్డి. మధుసూదన్ రెడ్డికి మళ్ళీ ఎవరే ఓట్లేస్తారు? ప్రజలందరూ చెప్పులు చాట్లు పొరకలు ఎత్తుకుని ఉన్నారు కాచుకుని. మళ్ళీ ఓట్లకు ఎట్లా వస్తాడు మధుసూదన్ రెడ్డి? ఇంతవరకు మధుసూదన్ రెడ్డి తిరగను కూడా లేదు, సీటు కన్ఫామ్ అయిందో లేదో కూడా తెలీదు. మధుసూదన్ రెడ్డికి రాడు, రాలేడు. మండలాలు పంచుకుంటున్నారు, కాళహస్తిలో మండలాలు పంచుకుంటున్నారు. ఒకటి నాదని, ఒకటి నీదని, ఒకటి కూతురుదని, ఒకటి ఆయిందని, ఒకటి పెళ్ళాందని, ఒకటి అత్తదని, బామర్దిదని. వీళ్ళే రాజకీయాలా? ఇకెవరు రాజకీయాలు చేయకూడదా? ఏం చేశారని వీళ్ళకి మళ్ళీ మళ్ళీ పట్టం కట్టబెట్టాలి. వీళ్ళందరినీ దోచేసుకుంటున్నారు. ఎంత ఉన్నా ఏ సొమ్మునైనా ఎక్కడ కబ్జాలు, ఎక్కడ చూడు కబ్జాలు. ఏమంటే అధికారంలో ఉన్నాం మేము, కబ్జా చేస్తామంటున్నారు. ప్రజలందరూ భయభ్రాంతులు గురి అవుతున్నారు. వాళ్ళు ఓటు బ్యాంకుని సైలెంట్ గా janasena టీడీపీకే వేస్తారు. ఇంకా రాదు వైసీపీ, వైసీపీ పని అయిపోయింది. మంచి చేస్తే వేస్తారండి మళ్ళీ. ఏం మంచి చేశాడని వేస్తారు మధుసూదన్ రెడ్డి? ఎక్కడ చూడు కబ్జాలు. ప్రజల్నేమో అడుక్కుని ఓట్లేస్తున్నాడు, అమ్మా అక్క అయ్యా అన్నాడు. ఇప్పుడు ప్రజలను భయభ్రాంతులు చేస్తున్నాడు. ఆయన కలవడానికి ఎవరైనా వెళితే ఆయన కలవడానికి కుదరదు. ఇంక ముందుంటారు ఒక పది మంది పియ్యలు, వాళ్ళంతా కలిసి ఆయన దగ్గరికి వెళ్ళే లోపల ఈ ఐదేళ్ళు కూడా గడిచిపోతాయి. ఎందుకు వేయాలి ఓట్లు ఆయనకి? ఏం చేశాడని? కనీసం రేణిగుంటలో నీళ్ళు వచ్చి పది పదిహేను రోజులు అవుతా ఉంది. రోడ్లు ఒక రోడ్డు బాగాలేవు. పంచాయతీ వాళ్ళకి జీతాలు ఇవ్వట్లేదు వాళ్ళకి. మళ్ళీ ఎలా చేస్తారు పనులు వాళ్ళు? ఏం చేశాడని మధుసూదన్ రెడ్డికి ఓట్లు వేస్తారు? ఎవడండి మధుసూదన్ రెడ్డికి సీట్ ఇచ్చేవాడు? జగన్మోహన్ రెడ్డి అసలు వేస్ట్ వల్ల ఆయన సీఎంగా. ఏమెన్నుకుంటారు ఈ ప్రజలు కూడా వెళ్ళి? ఏదో ఒకసారి అయ్యా అమ్మ అక్క అన్నాడని వేశారు జనాలు. ఈసారి ఏమేస్తారు? ఎందుకు వేస్తారా? ఏం చేశాడని వేస్తారు? బీద వాళ్ళు, పంచాయతీ వాళ్ళు, వాళ్ళు ఎవరో నాకు తెలియదు, పంచాయతీలో పని చేస్తారు, రోడ్లు ఊడుస్తారు, పంచాయతీ పని చేస్తారు, కాలువలు తీస్తారు. వాళ్ళు అంటున్నారు, అమ్మ మాకు జీతాలు లేదమ్మా, మేము ఎట్లా బతకాలమ్మా, ఎట్లా తినాలమ్మా.
ఒక హాస్పిటల్కి వస్తే డబ్బులు లేవు వాళ్ళకు, ఏదైనా టిఫిన్ చేయడానికి డబ్బులు లేవు వాళ్ళకు. ఏం చూసుకుంటున్నారు ప్రజల్ని? ప్రజలంతా నాకేసేస్తారు, వాళ్ళంతా పేదోళ్ళు పేదోళ్ళు. నువ్వు పేదోళ్ళు అడుక్కున్నావు ఒకప్పట్లో. నువ్వు ఒకప్పట్లో ఓట్లు ఎలా అడిగావు? నేను పేదోడిని, నాకు ఓటు వేయండి అని అడిగావు. అందరూ పాపం అయ్యో పాపం అనేసారు. వేస్తే నువ్వేం చేసావు వాళ్ళకు? ఒకే ఒక కారులో తిరుగుతావు నువ్వు ఎలక్షన్ ముందు. తర్వాత ఇప్పుడు నీకు ఒక పది కార్లు వచ్చినాయి. ఆ కార్లే ఉంటావు ఇరవై కోట్లు. అసలు ఎంత ఎన్ని ఎంత దోచుకున్నావు నువ్వు? ఎవడొక సొమ్మని దోచుకున్నావు నువ్వు? ఎట్లా దోచుకుంటావు నువ్వు? అడిగేవాళ్ళు లేడేనా? సీఎం సీఎం ఏమైనా నిద్రపోతున్నాడా? అసలు అర్థం కావడం లేదు. ప్రజలంతా ఏం చేస్తున్నారు? ప్రజలంతా బుద్ధి చెప్పే రోజు ఉంది, వస్తుంది. నువ్వు బయట వచ్చావంటే ఎలక్షన్ అని చెప్పి అప్పుడు అప్పుడు కొడతారు నిన్ను. గుడిలో సొమ్మంతా దోచుకుంటున్నావు, అది ఎవడబ్బ సొమ్మని దోచుకుంటున్నావు? శివుడు మూడో కన్ను తెరిస్తే భక్షణమైపోతావు నువ్వు, జాగ్రత్త. ఏమనుకుంటున్నావో నువ్వు నాకు అర్థం కావట్లేదు. నాకంటే నాకు నాకే ఒక ఆడదానిగా ఉండే రక్తం ఉడికిపోతా ఉంది. ఏమి ప్రజాస్వామ్యంలో ఉన్నామా మనం, లేమా? ఈ జనాలంతా ఏమవుతున్నారు? సీఎం అసలు నిద్రపోతున్నాడా? సీఎం కూడా ఎలా వస్తాడు మళ్ళీ? సీఎం ఎలా అవుతాడు? అందరినీ దొంగలే, వైసీపీ అంతా గూండాయిజమే. ఆడవాళ్ళు భయపడి చస్తున్నారు, నీళ్లు రాలేదని. అమ్మ నీళ్లు వచ్చి పది రోజులు మమ్మల్ని అడుగుతున్నారు. మేమేమైనా అధికారంలో ఉన్నామా చేయడానికి? అయినా చేస్తున్నాం ఏదో మాకు మాకు తెలిసినంత వరకు. ఎవడో తెలిసిన వంట అట్లా వదలరా బాబు, సన్న నీళ్ళన్నా వదలరా బాబు అంటున్నాం. ఏ అసలు ఎప్పుడెప్పుడు వెళ్ళిపోతుందా ఈ వైసీపీ ప్రభుత్వం అని కాచు కూర్చున్నారు జనాలంతా. ఎందుకు ఇంత ఏమడుగుతారు ప్రజలు నిన్ను? నేను నీ డబ్బులు దోచుకుంటారా? నీ ఆస్తులు దోచుకుంటారా? రోడ్లు, డ్రైనేజ్ ప్రాబ్లము, ఇంకేమడుగుతారు? స్ట్రీట్ లైట్లు, ఇవి కూడా కనీసం చేయలేకపోతే నువ్వు ఎందుకు ఎన్ని కోట్లు దోచుకున్నావు నువ్వు? నీ మొత్తం హిస్టరీ మాకు తెలుసు. నీకేముందో ఏం లేదో, నువ్వు ఎలా ఉన్నావో, ఇప్పుడు ఎలా ఉన్నావో అన్నీ మాకు తెలుసు. నీ ఆగడాలు ఆపితే నీకు బాగుంటుంది. నీకు అయిపోయింది నీ పని, ఇంకా ఆపిన ఆపకపోయినా దోచుకున్న సొమ్మంతా ఇంకా నీ పిల్లలు కూడా, నీ పిల్లల తరం కాదు, పిల్లల తరం కాదు, పది ఏళ్ళ తరాలు తినే అంత దోచుకున్నావు. ఇకనైనా జనాలు వదిలిపెడితే మంచిది. అందరిపైన కేసులు పెట్టడము, నీకు ఎవరు ఎట్లా అని తెలుసు, అన్నీ తెలుసు కూడా. నువ్వు ఇంత అసలు నువ్వు మంచి, నువ్వు అసలు ఒక నువ్వు అసలు మనిషివేనా నేను అడుగుతున్నా, మనిషివేనా అని అడుగుతున్నా. ఆ రాజధాని కూడి పెడుతున్నా కూడి పెడుతున్నా కూడి పెడుతున్నా అని అంటున్నావు. నీకు అసలు రాజధాని అంటే ఏందో వాటి విలువ తెలుసా? మూడు రాజధానులు నీకేమైనా పిఠా కూడి పెడతాయా? ఏం మాట్లాడుతున్నావు నువ్వు అసలు? నువ్వు ఒక ఎమ్మెల్యేనా ఎమ్మెల్యేవేనా? ఎట్లా మాట్లాడుతున్నావు నువ్వు? నీకు రాకపోతే నేర్చుకోయా వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళినా అప్పుడు మాట్లాడు. నువ్వు ఏం మాట్లాడుతున్నావు నువ్వు? రాజధాని కూడి పెడుతుందా అని నువ్వు దోచేసుకున్నావు దండిగా. నీకు రాజధాని వద్దు, ఎవరు వద్దు నీకు. నీకు అది చాలు, ఆ డబ్బు చాలు, తరాలు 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 తినేదానికి. నీకు ఎవరితో నీకేం పనుంది? ఆ మాటలు బాగా నేర్చుకోవయ్యా స్వామి. నువ్వు ఏం మాట్లాడుతావు నువ్వు అసలు?
ప్రజాస్వామ్యంలో ఉన్నారయ్యా ప్రజలంతా, అందరూ చూస్తున్నారు, అందరూ చూస్తున్నారు. జాగ్రత్త నువ్వు. శివుడు చూస్తున్నాడు నిన్ను, జాగ్రత్త. అంతే, నీ పని అయిపోతుంది ఇంకా. జాగ్రత్తగా ఉండు. నీకు పిల్లలు ఉన్నారు, ఈ శివుడు అన్ని చూస్తున్నాడు, నీకు జరుగుతుంది, జరగకుండా పోదు, జరుగుతుంది. జాగ్రత్త. జై janasena, జై janasena, జై janasena, జై పవన్ కళ్యాణ్.